N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే విదేశాలలో స్థిర నివాసము ఉందా లేదా అని తెలుసుకుందాము. విదేశాలలో స్థిర నివాసం కోసము పన్నెండవ స్థానాధిపతితో రాహుగ్రహ రాహుగ్రహ సంబంధం ఉన్న, పన్నెండవ స్థానంలో ఉన్న గ్రహాలకి రాహుగ్రహ సంబంధం ఉన్న విదేశాలలో వీరికి గృహయోగం ఉంటుందని మనము చెప్పుకోవచ్చును. చతుర్థాధిపతికి వ్యయాధిపతికి సంబంధం ఏర్పడితే సొంత ఊరికి దూరంగా అప్పు చేసి హౌస్ కట్టుకుంటారని మనము తెలుసుకోవచ్చును. ఇంకా సొంత ఊర్లో గృహయోగం ఉందా లేదా అని తెలుసుకోవడం ఎలా అంటే, మనము గృహంని జాతకంలో నాలుగవ భావంని చూస్తాము. చతుర్థాధిపతి బాగుండాలి. నా ఫోర్త్ హౌస్లో శుభగ్రహాలు ఉన్న, ఫోర్త్ అధిపతి శుభస్థానంలో ఉన్న స్వంత ఇంటి కల నెరవేరును. చతుర్థాధిపతికి ఇంకా అందులో ఉన్న గ్రహాలకు శుక్రగ్రహంతో సంబంధం ఏర్పడిన సొంత గృహం ఏర్పడుతుంది. చతుర్థాధిపతి కనుక మిథున కన్య రాశులలో ఉన్నా లేక అదే రాశులలో బుధుడితో కలిసి చతుర్థాధిపతి ఉన్న ఒకటి కంటే ఎక్కువ గృహాలు ఉంటాయని చెప్పుకోవచ్చును. శుక్రుడు కుజుడు చతుర్థంలో ఉన్న చతుర్థాధిపతితో కలిసి ఉన్న బంగళాలు లేదా ఇండిపెండెంట్ హౌస్లు కట్టుకుంటారు. చతుర్థంలో శని భగవానుడు ఉంటే హౌస్ కట్టుకోవడం ఆలస్యం అగును. వీరికి పాత గృహాలు కొనుక్కో కట్ కొనుక్కోవడం వల్ల కలిసి వస్తుంది, లేదా ఓల్డ్ హౌస్లలో ఉంటారు, ఉంటేనే మంచిది. వీరికి చతుర్థంపై శని భగవానుడి దృష్టి ఉన్న అంతే, పాత హౌస్లో నివసిస్తారని మనం చెప్పుకోవచ్చును. చతుర్థాధిపతికి అష్టమాధిపతితో గనుక సంబంధం వచ్చినా, కలిసి ఉన్న, దృష్టి ఉన్న అత్తగారింటి వైపు నుండి ఇల్లు వచ్చే అవకాశాలు ఉంటావని చెప్పుకోవచ్చును. చతుర్థాధిపతికి నవమాధిపతికి కనుక కనెక్షన్ ఉన్న, చతుర్థంలో ఉన్న దృష్టి ఉన్న తండ్రి సహాయము అనేది ఉంటుంది. చతుర్థాధిపతికి రవిగ్రహ సంబంధం ఉంటే ఇందిరమ్మ ఇల్లు లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదా ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, జాబ్ చేసే వారికి గవర్నమెంట్ క్వార్టర్స్ అనేటివి ఉంటాయి కదా, అందులో ఉండే అవకాశాలు ఉంటాయని మనము తెలుసుకోవచ్చును. ఎప్పుడు ఇల్లు కట్టుకుంటాము అని అంటే దానికి సమాధానము శుక్రుడు శుభస్థానాలలో ఉన్నప్పుడు కానీ, చతుర్థాధిపతి దశ కానీ, చతుర్థాన్ని చూస్తున్న గ్రహాల దశలలో కానీ, చతుర్థంలో ఉన్న గ్రహాల దశ అంతర్దశలో కానీ, చతుర్థాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి దశలో కానీ కట్టుకుంటాము. గోచార గురువు వచ్చినప్పుడు ఇల్లు కట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని మనం తెలుసుకోవచ్చును. ధన్యవాదాలు.